చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాని మండలం రాయల్పేట గ్రామ పంచాయతీలోని వడ్డిపల్లి గ్రామంలో ఇళ్లకు దారి లేకుండా చేశారని స్థానిక బాధిత కుటుంబాలు మండిపడ్డాయి. గతంలో మా ఇళ్లకు దారి ఉండేదని, ఇప్పటి అధికారుల నిర్లక్ష్యం కారణంగానే దారి లేకుండా చేశారని ఆరోపించారు. గ్రామానికి చెందిన ఓ కుటుంబం అడ్డంగా గోడ కట్టారని, పశువుల పాక వేశారని అధికారులకు విన్నవించుకున్నా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల దృష్టికి ఏ సమస్య తీసుకెళ్లినా తూతూ మంత్రంగానే చేస్తున్నారన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని మా ఇళ్లకు దారి కల్పించాలని వారు వేడుకుంటున్నారు.
మాకు దారి రెండు వేల ఇరవైలో సీఎం ఆఫీస్ లెటర్ పెట్టడం ద్వారా మాకు దారి అనేది ఎంఆర్ఓ, తహసీల్దార్ వాళ్ళ కార్యాలయం సిబ్బంది అంతా వచ్చి మాకు దారి క్లియర్ చేసినారు. కానీ ఏ దారి అయితే క్లియర్ చేసినారో అది బంద్ చేశారు. సెక్రటరీ వాళ్ళు వచ్చి చూసిన తర్వాత మ్యాప్ చూసి దారి ఇక్కడే ఉంది, అక్కడ ఉంది, రెండు చోట్ల ఉంది, దారి క్లియర్ చేయాలని చెప్పినారు. కానీ మళ్ళీ ఎందువల్ల ఈ సమస్య ఎక్కడైందో, ఎక్కడైతే ముగిసిపోయింది మాకైతే తెలియట్లేదు. దయచేసి అందుకే మీడియా మిత్రులు మేము కోరుతున్నాం, మీ ద్వారా మాకు సమస్య పరిష్కారం అవుతుందని మీ దగ్గరకు వచ్చినాం. అధికారుల ద్వారా కానీ వేరే సిబ్బంది ద్వారా కానీ మాకు ఈ ప్రాబ్లం అయితే ఇంతవరకు సాల్వ్ కాలేదు. గత ఇరవై రోజుల నుంచి మేము హౌస్ అరెస్ట్లో ఉన్నటువంటి పరిస్థితి మాకు అట్లే ఉంది. ఇంట్లోనే బంధించేసినట్టుగా పోయి రావడానికి కూడా దారి మాకు లేదు. రాళ్ళలో దూరం పోవాల్సి వస్తుంది. బైక్ అక్కడ ఊరు అవతలే పెట్టేసి డే అండ్ నైట్ అక్కడే పెట్టేసి ఇంటికి రావాల్సి వచ్చిన పరిస్థితి మాకు మొదలైంది. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు. ఏమన్నా సమస్య అయితే కూడా వాళ్ళని ఎత్తుకొని ఊరు అవతల వరకు మోసుకొని వెళ్ళి అటు వెళ్ళాల్సిన పరిస్థితి మాకుంది సార్. దయచేసి మాకు ఈ ప్రాబ్లం క్లియర్ క్లియర్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తాను మీడియా మిత్రులందరినీ. ప్రకారం దారి అనేది ఇక్కడ ఉందని చెప్పినారు అధికారులు. ఇక్కడ దారి ఉందని చెప్తున్నారు, మ్యాప్లో ఈడ ఉందని చూపించినారు. తర్వాత ఇంకో చోట కూడా దారి ఉంది.